నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇవాళ మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఇవాళ గూడూరు మార్కెట్లో వచ్చి మనకి పెద్ద పొట్టేళ్ళు, మేక పోతులు కూడా ఉన్నాయి. మరి పెద్ద మేక పోతులు అనేది ఉన్నాయి. మేక పోతులు అనేది కూడా మనకి రేట్లు అనేది చూపిస్తాను. కానీ మనకి మ్యాక్సిమం ఇవి వచ్చేసి ఒక్కొక్క పోతు 15,000, 16,000, 18,000, 20,000 లోపలే చెప్తారు బేరాలు. కాబట్టి ఇంకా అది సపరేట్గా వీడియో చూపించడం కంటే మన సబ్స్క్రైబర్స్ అడిగేది ఈ పొట్టేళ్ళు రేట్లు ఎలా ఉన్నాయి, పెద్ద పొట్టేళ్ళు వస్తున్నాయా లేదా మార్కెట్లో, బక్రీద్ పర్పస్ మీద కొనాలి అనుకుంటున్నాం, ఇంకి రేట్లు ఎలా ఉన్నాయో చూపించమని 2 వారాల నుంచి మన అన్న వాళ్ళు అడుగుతున్నారు. అలాంటి టైంలో నేను 2 వారాల నుంచి వీడియో పెద్ద పొట్టేలు వీడియో తీయడానికి కుదరలేదు. కానీ ఈ వారం నాకు టైం ఉంది, తీస్తున్నాను. ఇది మనకి ప్రస్తుతానికి అడ్రస్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇది మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఇవాళ మనకు గూడూరు మార్కెట్లో బ్రీడర్స్ పెద్ద పొట్టేళ్ళు ప్లస్ వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ అంటే బక్రీద్ పర్పస్ మీద ఉండే పెద్ద పొట్టేళ్ళు రేట్లు ఏం చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొంటున్నారు అనేది లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ తిరుపతి జిల్లా అంటే మనకి తిరుపతి దగ్గర కదన్న. నెల్లూరు నుంచి మనకి 40 కిలోమీటర్లు, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు అనేది వస్తుంది. ఇప్పుడు గూడూరు టౌన్ అంటే గూడూరు టౌన్లో కదన్న మార్కెట్. గూడూరు నుంచి మనకి ఒక 6 కిలోమీటర్ల దూరంలో national highway Varagal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చారంటే ప్రతి శుక్రవారం తెల్లవారుజామున ఉదయాన్నే ఈ మార్కెట్ 12 వరకు మధ్యాహ్నం వరకే మనకి ఈ మార్కెట్ ప్రతి శుక్రవారం మాత్రం ఈ మార్కెట్ అనేది వారానికి ఒక రోజు అనేది జరుగుతుంది. ఓకేనా, లోపలికి వెళ్ళేసి ఒకసారి మనం రేట్లు ఎలా ఉన్నాయనేది చూద్దాం. ఇక్కడైతే ఒక కట్ట అనేది ఉన్నాయి, పెద్ద పొట్టేళ్ళు అనేది ఇక్కడ ఒక కట్ట అనేది మనకి 1 ఇయర్ లోపలే పాల పళ్ళ మీద ఉంటాయి. పళ్ళు కూడా వేస్తున్నారు, పాల పళ్ళ మీద అనేది ఉంటాయి నాకు తెలిసినంత వరకు. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు అనేది చూద్దాం. ఆ లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనం లైవ్ వెయిట్ నాకు తెలిసినంత వరకు లైవ్ వెయిట్ 30 కిలోల పైన వస్తాయి కదా. 30 కిలోలు, 25 నుంచి 30 కిలోలు ఖచ్చితంగా వస్తాయి. ఈ జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. 27 ఉన్నాయా? రేటు 34,500 చెప్తున్నాం. ఓకే, ఈ కట్ట అనేది మనకి 27 పొట్టేలు వేరే, 27 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 34,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అన్న బేరం చేసుకుంటే మనకు 30,000 లోపల అంటే 28, 29 ఆ మధ్యలో బేరం రావచ్చు అని నేను అనుకుంటున్నా. లైవ్ వెయిట్ విషయానికి వస్తే 30 నుంచి 35 కిలోల మధ్యలో, 35 కూడా రావు నాకు తెలిసి. 30 కిలోలు, 25 నుంచి 30 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. రేట్ అయితే మనకి 34,500, కొంచెం రేట్ అనేది ఎక్కువగానే చెప్తున్నారు. ఇంకా కట్టలు అనేది ఉన్నాయి, చూద్దాం. ఇక్కడ కూడా ఒక కట్ట అనేది ఉన్నాయి. ఇవి కూడా లైవ్ వెయిట్ మనకి 25 నుంచి 30 కిలోల మధ్యలో వేరు, 25 కిలోల నుంచి 30 కిలోల మధ్యలో వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం మనేనా?
26 రేట్ 26,000 చెప్తున్నావు. పొట్టేళ్ళు ఉండేది ఎన్న?
అయ్యా 14.
14 పొట్టేళ్ళు ఉన్నాయి. ఆ పెద్ద అన్ని కలిపి 14 పొట్టేళ్ళు ఉన్నాయా?
అన్నీ కలిపి 14 ఉన్నాయి.
ఏం చెప్పండి రేటు?
26.
26,000 చెప్తున్నావు. ఏమో చిట్వేలా?
రాజంపేట.
రాజంపేట. ఈ దానా బాగా పెడుతున్నట్టు కదా తౌడు నీళ్ళు. 26,000 చెప్తున్నావా? బేరం చేసుకుంటే ఏడకొస్తా? 24 25? 24 25?
ఏందా బేరం చేసుకుంటే 25 పైన 500 తేడా.
బేరం చేసుకుంటే 500 అటు ఇటు ఎక్కువ బేరం లేదు. సరే ఓకే ఓకే. నీకు కట్ట మనకి 14 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 26,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఒక 500 అటు ఇటు బేరం అనేది ఉంటుంది. ఓకే, వేరే పెద్ద కట్టాలు కూడా ఉన్నాయి ఇక్కడ. చూద్దాం, బ్రీడర్స్ చూపిస్తాం ఒకసారి, ఎందుకంటే తర్వాత ఇలాంటి కట్టలు చూపిస్తాను. బ్రీడర్స్ ఉన్నాయి కదా, ఆ బ్రీడర్స్ అనేది చాలా వరకు మార్కెట్లోకి వస్తుంటాయి. ఇత్తన పొట్టేళ్ళ కోసం అనేది తీసుకుంటారు. కానీ మనకి ఇవి కొన్ని మనకి గొర్రెల పొట్టేళ్ళు వేరు, బ్రీడర్స్ ఇవన్నీ దానా పొట్టేళ్ళు వేరు. ఇవి వచ్చేసి మనకి దానా పొట్టేళ్ళు. కటింగ్ పర్పస్ కూడా బాగానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే రేట్ అనేది కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. ఏమన్నా అమ్మలా ఈరోజా?
అమ్మలా మార్కెట్ డౌన్, మండియే లేదు,
మార్కెట్ డౌనా? మండి సంతే లేదు పెద్దగా లేదంటావు. ఎన్ని వేసుకొచ్చారన్నా? అవునా, అన్నీ అట్టే ఉన్నాయి.
అన్నీ అట్టే ఉన్నాయి.
ఏమన్నా రేటు చెప్పగలవా?
అయినా ఎండకు
ఒక ఈ మామూలుగా ఒక చెప్పలేము, ఎండకు చెప్పలేమంట చెప్పి. మామూలుగా ఉత్తారికి ఎంత ఉండదు అన్న? ఒక
ఉతారుగా ఏమున్నది, ఇది 45,000 కానీ
ఇది 45,000, అది
అది 35, అది 29.
35. ఇంకా పొట్టేలు 29. పొట్టేలు బట్టి రేటు ఉంటుంది.
పొట్టేళ్ళని బట్టి.
ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి Venky Manuboti అన్న, Venky Manuboti.
ఏం పేరు ఐడి పేరు ఇది? మన బోర్డు.
ఓకేనా? ఈ పొట్టేలు మనకి 43,000. అది వచ్చేసి ఎంతనా? 35. ఇది వచ్చేసి 29. ఈ పొట్టేలు 29. ఓకేనా? ఈ రెండు వచ్చి మనకి 29,000 చెప్తున్నారు. అది వచ్చి మనకి 33,000. అది వచ్చి మనకి ఎంత చెప్పాడు? 43,000 చెప్పాడు. ఓకేనా? బ్రీడర్స్ అనేది అట్లా రేట్లు అనేది ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అనేది ఉంటాయి. ఇక్కడంతా ఒక్కొక్కటి బ్రీడర్స్ అయి పట్టుకొని వస్తారు. మార్కెట్లో ఏంటంటే బ్రీడర్స్ అనేది ఎవరైనా కావాలంటే వాటి రెండు అనేది బేరాలు చేస్తారు. కాబట్టి రేట్ అనేది కొంచెం బేరం చేసుకుంటే వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగిన ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. మనకి ఒక 2 పళ్ళ మీద 4 పళ్ళ మీద అనేది ఉంటాయి. ఎక్కువగా మనకి ఇట్లాంటి బ్రీడర్సే తీసుకొస్తుంటారు. ఓకే, మనం కట్టల దగ్గరికి వెళ్దాం. మరి చాలా వరకు మనకి కట్టలు అసలు ఎలా ఉన్నాయి, ఇక్కడ తోక పొట్టేళ్ళు కూడా వచ్చున్నాయి. చూద్దాం, కవర్ చేద్దాం. మొత్తం మార్కెట్లో ఈరోజు పెద్ద పొట్టేళ్ళు మనకి నెల్లూరు మన గూడూరు మార్కెట్లకి ఏ బ్రీడర్స్ వస్తున్నాయి అనేది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలో వెళ్ళి మనం రేట్ అడిగినా చెప్పే సిచ్యువేషన్లో లేరు. టైం మనకి 9:45 అవుతుంది కదా, 9:45 అవుతుంది అంటే 9:45 నిమిషాలు అవుతుంది. ఈ టైంలో బేరాలు జరుగుతున్నాయి. కానీ కట్ట కట్ట కాదు, ఏదైనా 1 2 ఇక్కడ చూడండి, 1 2 సెలెక్ట్ పరంగా అనేది కట్ట మీద అనేది తీసుకుంటారు.
ఏం బాబాయ్ మనేనా బేరాలు జరుగుతున్నాయా? ఏ రెండు జరిగిన రెండా ఎన్ని పట్టుకుంటున్నారా?
2, 4
4 జీవాలు పట్టుకుంటారా? బేరం అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయిందా? ఎంత అయిపోయింది బాబాయ్?
ఎంతైనా తెలియదు.
గుర్తు తెలీదా? అన్న అమ్మాడా? ఇది మనేనా?
వాళ్ళు ఏదో డబ్బు కావాలి, డబ్బు పెనబడుతున్నారు.
ఆహా, ఓకే ఓకే. రేట్ అయితే సెట్ అయిపోయింది.
ఇది వాళ్ళు చెక్ బ్యాంకులో చెక్ వేస్తామంటున్నారు.
అబ్బో అయ్యొద్దు, రిస్క్ వద్దు, రిస్క్ అయితే వద్దులే.
అయ్యి ఎవరు మార్కెట్ ఇస్తారు? అదే
డబ్బులు కడితేనే బ్యాంకులో ఇవన్నీ వద్దు. ఏమైనా ఫోన్ పే కొట్టించుకోండి.
ఆ మాట అంటే ఫోన్ పే లేదంట.
ఈ చెక్కులు ఎన్ని పని చేసినా పని చేయకపోయినా మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు. అంత రిస్క్ చేయొద్దు బ్రదర్. ఎన్ని మన మిని కదా? Okay okay. కానీ బేరాలు అయితే జరుగుతున్నాయి. రేట్ అనేది మనం అడగదామంటే వాళ్ళు ఏదో బేరాలు జరుగుతున్నాయి, అందువల్ల రేట్ అని చెప్పలేదు వాళ్ళు. సరే, ఇక్కడ మన అక్క వాళ్ళ దగ్గరికి వెళ్దాం.
4.5 చేసుకోమంటుంది. నేను అట్టేయాలక్క అయ్యా.
ఏం చేయట చేతులు చేతులు
లా లా అక్క కాడ మాట్లాడగలవు నువ్వా?
ఆయన ఐదే కదా వేసిందా?
ముందు చీలకున్నాయా లేకపోతే
ఇది చూడు, ఈ చీలు చూడు.
అట్లా లేదులే, కడుపు నిండు
బిర్రుగా బిర్రుగా మేత పెట్టాలి అక్క. ఏదో ఏమనుకో అక్కను తక్కువ అంచనా బాగండి. సంతలేక టాప్ రేట్ అమ్మాయి అక్కే. అక్క నీ గురించి చెప్తున్నా.
నేను అమ్మను నాయన టాప్ రేట్. నేను ఈ పొద్దు బండి చెడిపోయి 8:30కు వచ్చినా ఇంటికి ఇంటికి.
లేట్ అయిపోయిందా? వరే వరే లేట్ అయిపోయిందే. ఎన్ని ఇయ్యని తెచ్చినవా
ఏ
ఏందా? కానీ ఓ కానీ అన్న
ఏ నీకు కూడా అర్థం ఉందా లేకపోతే మైండ్ చెడిపోయింది అయినా చెడిపోయినట్టు.
ఈ ఎండకు చెడిపోయి ఉంటది వీళ్ళకి.
టైం బాగు.
మేలా బండి చెడిపోయి వచ్చిందిలే, బండ్లు ఎట మేస్తాయి?
నీళ్ళు అన్ని డొక్కలు కట్టపోయినాయినా దింపాలుగా నీళ్ళు తాగినైనా రెండు బండ్లు మార్చాలక దానికి
ఆ నీళ్ళు తాగినాయిలే.
అడ్మా చెన్నూరు 6 పిల్లలకి అమ్మా 100 రూపాయలు ఇచ్చింది అడ్మాసు.
10 రూపాయలు ఇస్తాడు.
తప్పు చెప్పాక నేనే ఇచ్చింది.
ఓకే, బేరాలు అయితే లేనట్టే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఏమైనా కొన్నారా? ఎన్ని పోయినాయా? మొత్తానికైతే కొనుగోలు జరిగినాయి అయితే. అక్క అయితే చెప్పడంలే నాకు.
అబద్ధం చెప్పాకరా.
ఓకే, మార్కెట్లో మనకి ఎర్ర పొట్టేలు ఎక్కడ ఇవి ఎర్ర పొట్టేలు బ్రీడర్స్ నెల్లూరు జుడిపి ఉన్నాయి కానీ కొంచెం 30,000 పైనే ఉన్నది ఆ జోడి అనేది మనకి 30,000 పైన ఉన్నాయి. రేట్ అయితే అడగలేకపోతున్నాం, ఎందుకంటే వాళ్ళు బిజీగా ఉన్నారు. వాళ్ళని వెళ్ళి మనం రేట్ చెప్పన్నా అంటే బాగోదు, అందువల్ల నేను రేట్ అనేది అడగలేదు. ఇక్కడ ఈ కట్ట కూడా మనకి 30,000 పైన చెప్తున్నారు. 34,000 35,000 చెప్తున్నారు వాళ్ళకి. ఈ కట్ట కూడా మనకి 36,500 చెప్పారు. ఈ కట్ట మనకి 36,500 చెప్తున్నారు. ఇంకా వేరే బ్రీడర్స్ మాచర్ల కానీ గుంటూరు కానీ కదిరి పొట్టేళ్ళు కానీ ఏదైనా ఉన్నాయా, వచ్చాయా లేదా, వస్తున్నాయా లేదా మార్కెట్లోకి ఒకసారి చూద్దాం. ఈరోజు మార్కెట్లోకి అయితే వచ్చున్నాయి. గుంటూరు, నెల్లూరు బ్రౌన్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి గూడూరు మార్కెట్లోకి ఎన్నెన్ని ఏ రక ఓకేనా, ఇక్కడ మన గూడూరు మార్కెట్లోకి ఏ బ్రీడ్లు వచ్చాయని చూద్దాం. ఇక్కడ నెల్లూరు బ్రౌన్ బ్రదర్, ఇవి వచ్చేసి మనకి నెల్లూరు బ్రౌన్ వచ్చి ఉన్నాయి. అక్కడ గుంటూరు పొట్టేళ్ళు అనేది వచ్చి ఉన్నాయి. అక్కడ చివర్లో మనకి కదిరి పొట్టేళ్ళు కూడా వచ్చి ఉన్నాయి. నెల్లూరు బ్రౌన్, కదిరి పొట్టేళ్ళు ఉన్నాయి. ఈ కదిరి పొట్టేళ్ళు, నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు, మన నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు రేట్లు ఏంటనేది డిఫరెంట్ అనేది చూద్దాం ఒకసారి. తోక పొట్టేళ్ళు కూడా వచ్చి ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపిస్తాం మీకు. ఇక్కడ నెల్లూరు బ్రౌన్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ 30 కిలోలు, 30 కిలోలు ఖచ్చితంగా వస్తాయి. 30 కిలోలు అనేది 30 కిలోల పైనే రావచ్చు నాకు తెలిసినంత వరకు. 35 కిలోల పైనే వస్తాయి లైవ్ వెయిట్. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. లోపలే బేరం లేదంట. ఓకేనా, ఇక్కడ జోడి వచ్చి మనకి 34,000 చెప్తున్నారు. మరి 34,000 చెప్తున్నారు. వాళ్ళు 30,000 లోపల బేరం చెప్పు అంటున్నారు. లోపల బేరం వద్దు, 29.5 వెయ్యికి అడుగుతున్నారు. 29.5 కట్ట కాదు బ్రదర్, సెలెక్ట్ పరంగా 10 పిల్లలు అనేది సెలెక్ట్ పరంగా ఆయన 30,000 మీద ఉన్నాడు, ఈయన 29,000, అంటే 1000 రూపాయలు డిఫరెంట్ బేరం. ఆయన 30,000 ఇవ్వమంటున్నారు. ఏది 10 పొట్టేలు సెలెక్ట్ పరంగా 10 పొట్టేలు అనేది తీసుకుంటామంటున్నారు. ఆయన 30,000 ఇవ్వమంటున్నాడు. ఈయన కటింగ్ పర్పస్ ఆయన వచ్చేసి 29,000, మధ్యలో 1000 రూపాయలు డిఫరెంట్. మధ్యలో బేరం తెగుతుందా లేదనేది అర్థం కాల, బేరం కాల సెట్ కాల, మళ్ళీ బేరం తీసుకున్నాం. మధ్యలో దళారి, ఆయన మధ్యలో దళారి, ఆయన ఏదో ఒకటి చేస్తాడు. మొత్తానికైతే ఒక 500 అటు ఇటు, కానీ ఆయన తీసుకోవాలా, వెళ్ళిపోయాడు. ఓకే, అరే సోదినా కొడుకులే. ఎవరన్నా బద్వేలా? బద్వేలా?
మాదా సానిపాయి రాజు దగ్గర, అన్నమయ్య జిల్లా.
రాజం అన్నమయ్య జిల్లా. ఎన్ని ఉన్నాయి కట్ట?
ఈ 36 తెచ్చింది అమ్మేసిన, ఇంకా 17 పిల్లలు ఉన్నాయి.
30. 17. ఏం చెప్తున్నావు నా కట్ట మీద?
కట్ట మీద 31.5 చెప్పిన.
31.5. ఓకే, నీ కట్ట అనేది మనకి ఒక 17 పొట్టేళ్ళ 17 అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 31,500గా చెప్తున్నారు. సెలెక్ట్ పరంగా అన్నప్పుడు 34,000 చెప్పారు. బేరం అనేది సెట్ కాలేదు. ఓకే, వేరే బ్యాచ్ ఉన్నాయి ఇక్కడ. నెల్లూరు జుడిపి. ఏమన్నా ఏ ఊరన్నా ఇది? రంగులు బాగా
రాజమండ్రి దగ్గర కొవ్వూరుపోడు.
రాజమండ్రి నుంచి వచ్చారా? చాలా లాంగ్ కదన్నా నెల్లూరు అక్కడ లేదా మార్కెట్ లేదా?
లాంగే మరి ఏం చేస్తాం, జువ్వలు టైట్ కదా. మార్కెట్ ఉంది కానీ టైటు,
మార్కెట్లో అక్కడ మార్కెట్ లేదంటావు.
అక్కడ మార్కెట్ ఉంది కానీ టైట్ ఉంది.
మా ఏరియాలో కూడా ఏమి అమ్ముతున్నాయన్న, మాది ఇక్కడే లోకలేలే.
తాడేపల్లి. మీదే ఊరు?
ఎన్ని ఉన్నాయి కట్ట?
కట్ట 40
40 ఉన్నాయి. ఏం చెప్తున్నావు నా రేటు?
రేటు కొన్నాం మేము,
మీరు కొన్నారా? ఇక్కడ కొన్నారా?
ఇక్కడ కొన్నాం.
ఓకే, ఎంత పడింది అన్న జోడి?
పిల్ల 14,000 పడింది.
పిల్ల 14 అంటే 28,000 పడింది జోడి.
20 జోడి 28,000.
28,000 పర్లేదన్న. అంటే మార్కెట్ అక్కడ మీకు లేవు, ఇక్కడికి వచ్చి కొన్నారు.
అవును.
ఓకే, కాదు అక్కడి నుంచి తీసుకొచ్చారేమో అమ్మడానికి.
లేదు లేదు లేదు,
ఓకే ఓకేనా. ఇంకా నెల్లూరు జుడిపి కట్ట ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి కట్ట అనేది మొత్తం ఎన్ని ఉన్నాయి కట్ట? 40 పిల్లలే. 40 పొట్టేళ్ళు అనేది మనకి రాజమండ్రి నుంచి వచ్చి కొన్నారు అన్న వాళ్ళు. మనకి లైవ్ వెయిట్ విషయానికి అయితే 30 నుంచి 35 కిలోల మధ్యలో, 30 నుంచి 35 కిలోల మధ్యలో అయితే లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 28,000. జోడి వచ్చి మనకి 28,000 మీద ఈ కట్ట అనేది కొన్నారు. ఇంకా అక్కడ ఇంకొక పెద్ద కట్ట ఉంది, అవి ఎవరి అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ నెల్లూరు కదిరి పొట్టేలు ఉన్నాయి, అవి ఒకసారి చూసుకొని తర్వాత వెళ్దాం. నెల్లూరు బ్రౌన్ పొట్టేలు కూడా మన నెల్లూరు పొట్టేలతో సమానంగా అమ్ముతున్నాయి. అక్కడ వచ్చేసి కదిరి పొట్టేలు వేరే. మార్కెట్లో మనకి కదిరి పొట్టేలు అనేది తక్కువ వస్తాయి. కదిరి పొట్టేలు కానీ నెల్లూరు బ్రౌన్ కానీ తక్కువ వస్తాయి. కానీ ఈ వారం మనకి మొత్తం వీడియో తీస్తున్నానా, తీద్దాం. బాబాయ్ చూడు జాలీలు ఎంత డబ్బులు పట్టుకోవాలండో. నేను ఫోటో తీసినా నువ్వు ఏ బండి ఎక్కుతావు బండి కాడికి వచ్చేస్తాను నీ కాడికి. ఏం కాదులే బాబాయ్. కదిరి పొట్టేలు బాబాయ్, కదిరి పొట్టేళ్ళ ఏం చెప్తున్నారు బాబాయ్?
కదిరిపట్టెళ్ళి
ఎన్ని ఉన్నాయి కట్ట?
27 చెప్తానా? 20 ఉన్నాయి.
20 పొట్టేళ్ళు 27,000 చెప్తున్నారా?
జత 27,000.
జత 27,000 చెప్తున్నారు. వస్తా కదిరి మార్కెట్కి కూడా రావాలన్నా?
రాండి.
వస్తాను. ఎన్ని కిలోమీటర్లు వస్తుంది నుంచి?
ఈ 20 300 చిల్లర వస్తుంది.
300 రాదే, 200 చిల్లర, 200, 230 240 వస్తుంది అనుకుంటా.
260, 260.
వస్తాను రేపు మంగళవారం కదా సంతది, రేపు వారం వస్తా.
రండి.
ఓకే, ఈ కట్ట అనేది మనకి కదిరి పొట్టేళ్ళు 20 పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. జోడి వచ్చి మనకి 27,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇవి లైవ్ వెయిట్ విషయానికి అయితే 25 కిలోలు 30 కిలోల మధ్యలో వస్తాయి. 25 నుంచి 30 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 27,000గా చెప్పారు. ఫైనల్గా బేరం చేసుకుంటే 24, 25 ఆ మధ్యలో రావచ్చు అని అనుకుంటున్నాను. ఓకే, మనకి ఇంకా తోక పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. తోక పొట్టేళ్ళు అనేది ఉన్నాయి, అది ఒకసారి చూపిస్తాను మీకు. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు కట్టలే ఎక్కువగా ఉన్నాయి. వేరే బ్రీడ్ కట్టలు అనేవి తక్కువ వస్తాయి మన మార్కెట్లోకి. గుంటూరు పొట్టేళ్ళు ఇవి, గుంటూరు పొట్టేలు పిల్లలు ఇవి. ఇవి కూడా మార్కెట్లోకి తక్కువగానే వస్తున్నాయి. ఇంతకుముందు ఫుల్గా వచ్చేటివి.
ఏం కావాలి? ఎందుకు అట్లా చేస్తావు?
ఏం లే, యూట్యూబ్ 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 ఏంది
ఎందుకో జనాన్ని మోసం చేయడానికి? గూడూరు నేను తమ్ముతున్నాను, నువ్వు జనాన్ని ఏది కదా చెప్పేది?
ఒక్క నిమిషం, జనాలు ఎందుకు మోసం చేస్తున్నావు?
మరి ఏది నువ్వు చెప్పేది చూపించేది?
నువ్వేం చెప్తావు అదే చెప్తావు కాదు.
ఏం చెప్పావో యారు చెప్పావు? మరి తక్కువ కొన్నారు ఎక్కువ కొన్నారని చెబుతున్నావు. మరి నువ్వు తక్కువ కొన్నా
ఒక మాట అన్న తక్కువ కొంటారంటే ఇక్కడ కొన్నోళ్ళు ఉంటే నేను చూపిస్తా. ఇప్పుడు నువ్వు ఏ రేటు చెప్తావు అదే చూపిస్తా. మోసం చేసేదే ఉందిడా?
ఎక్కువ రేట్లు అమ్ముతున్నారు, ఎక్కువ రేట్లు చూపారు యూట్యూబ్ లో చూపెడుతున్నారు.
నువ్వు ఎట్ట మాట్లాడతావు అట్ట? ఎక్కువ రేట్లు ఎందుకు చూపిస్తాం? ఒక్క మాట అన్నా, ఒక మాట నువ్వు ఎట్ట అంటావు? ఎక్కువ రేట్లు మేము ఎందుకు చూపిస్తాం? ఇప్పుడు ఒకటి నువ్వేం చెప్తావు అదే చూపిస్తాం.
సరే సరే
అర్థమైందా? మోసం చేసేదేముంది జనాల్ని?
అంతేలే, సరే సరే సరే.
నువ్వు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఒకటి రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువే చూపిస్తాం. అన్నా ఏముందన్నా, మన వాళ్ళు ఒక రోజు చెప్తుంటే వాళ్ళకి క్లాస్ ఇస్తున్నా.
మహల్ బాడీలు బాడీలు ఇవ్వట్లేదుగా.
బాడుగలు లేవని మీరు అందుకని చెప్తారా రేట్లు ఎక్కువ? గుంటూరు పటేలు అన్నాయి
అవునా చెప్పు.
మన నువ్వు వేసుకొచ్చావా?
నేనే.
అన్నా గుంటూరు పట్టెల్లా ఏం చెప్పనున్నా
ఓయ్
రేట్ ఏం చెప్తున్నా?
ఏటా ఏటేమో 25,000 చెప్పాం.
25,000. ఇప్పుడు ఒకటి మీరు ఏదైతే చెప్తారో అదే చూపిస్తాం. మీరు 25,000 చెప్తే నేను 30,000 చెప్పనుగా. నువ్వు మాట్లాడేది కూడా వినొద్దురా. ఓకే, నేను వచ్చేసి మనకి 6 7 7 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి మనకి. జోడి వచ్చేసి మనకి 25,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. చూసారు కదా, మనం ఇక్కడ మోసం చేసేది ఏమి ఉండదు బ్రదర్. వాళ్ళు ఏదైతే అదే చూపిస్తాము, వాళ్ళు ఏదైతే కొంటారో అదే చూపిస్తాం. అంతేగాని ఇక్కడ మనం ఏదైనా కూడా చూపించిందే చెప్తాం. కానీ ఇక్కడ అనే వాళ్ళు చూస్తున్నారు కదా మార్కెట్లో రేట్లు ఎక్కువ చూపిస్తున్నారని మేము చూపించడం కదన్న, మీరే రేట్లు చెప్తున్నారు, అదే రేటు మేము చూపిస్తున్నాం. అంతేగాని మీరు ఇప్పుడు అక్కడ 25,000 చెప్పారు, నేను వచ్చేసి 30,000 చెప్తున్నారు నేను చెప్తే అది నా తప్పు అవుతుంది. మిమ్మల్ని అడుగుతున్నా, మీరు ఏదైతే రేటు చెప్తున్నా అదే రేటు నేను అక్కడ చెప్తున్నా. మీరు మాట్లాడింది తప్పు కానప్పుడు నేను మాట్లాడింది తప్పు ఎట్ట అవుతుంది? కాబట్టి ఎవరైనా సరే మాట్లాడే ముందు తెలుసుకొని మాట్లాడండి. ఎవరో చూపిస్తున్నారు, ఎవరో చెప్తున్నారంటే ఒకరితో నాకు అవసరం లేదు. మనం ఏదున్నా కూడా అవతల వాళ్ళు రేట్ చెప్పకపోతే వదిలేస్తున్నా, అంతేగాని నాకు తెలియని బేరం చెప్పడం కరెక్ట్ కాదు. అది ఇప్పుడు అడిగే చూపిస్తాను, వాళ్ళైతే ఏదైతే రేట్ చూపిస్తున్నారో అదే చూపిస్తాం. ఓకే, ఇక్కడైతే మనకి తోక పొట్టేళ్ళు అనేది ఉన్నాయి చెప్పాను కదా, తోక పొట్టేళ్ళు హైదరాబాద్ మేకపోతులు అనుకుంటా. ఏనా హైదరాబాద్ మేకపోతులు అయ్యా? అయ్యానా? చెవులు బాగున్నాయి ఇటుకే. కూర కూడా బాగుంటుంది బాబాయ్, కూర నడువులు బాగుంటాయి. మనేం బాబాయ్ ఏం చెప్తున్నావు జోడి జత ఏం చెప్తున్నావు?
జత 30,000 చెప్తాను.
జత 30,000 బ్రదర్. కొంచెం కొంచెం ఒక్క నిమిషం. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి జోడి వచ్చి 30,000 అంటే 15,000గా చెప్తున్నారు. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 30 కిలోల పైనే వస్తుంది. లైవ్ వెయిట్ అనేది మనకి 30 కిలోలు అనేది పైనే లైవ్ వెయిట్ వస్తుంది. మేకపోతులు, చెవు మేకపోతులు అంటాం, ప్లస్ హైదరాబాద్ మేకపోతులు అంటాం. మటన్ మీట్ పర్పస్ అయితే మంచి రేటే ఉంటాయి, అంటే ఎక్కువ పడుతుంది మన నాటు మేకపోతుల కంటే. కానీ నాటు మేకపోతులకి వీటికి రుచి తేడా అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, ఇక్కడ తోక పొట్టేళ్ళు ఇయ్యా, తోక పొట్టేలు తక్కువ ఉన్నాయి. నెల్లూరు బ్రౌన్ అన్నీ కలిపి ఉన్నాయి కదా బాబాయ్, ఏమన్నావు? అన్నీ కలిపి ఉండరా? ఎర్ర పొట్టేళ్ళు మనయేనా? అమ్మేసరే అయింది గుర్తులేస్తుంటే. ఏం చెప్పాను బాబాయ్ జత?
అయ్యా 36,000.
అనా ఓహో, అసలు ఆయనయో నెల్లూరు మార్కెట్కి వస్తాడు, ఒక్కోటి నిలబెట్టి అమ్ముతాడు. పోతులు నీ పోతులు బాగా అమ్ముతాడు ఆయన. పోతులు మేకపోతులు ఇవి కోతులు కాదన్నా పోతులు, మేకపోతులు.
ఈయనగా ఇగో ఈ అమ్ముతుండ్రు నెల్లూరు మార్కెట్కి వస్తారు, ఒక్కొక్కటి నిలబెట్టి అమ్ముతారు, బాగా గట్టి వ్యాపారస్తులు అన్న.
కొంచెం ఉంది, కొంచెం చూడు.
చూపిస్తా తోక పొట్టేళ్ళు అడగా అన్న, ఒక్క నిమిషం అన్న. ఈ తోక పొట్టేళ్ళు ఏం చెప్తున్నా రేటా?
26,000 చెప్తున్నా.
జత
24,000కి వచ్చి ఇచ్చేస్తా.
24,000కి వచ్చి ఇచ్చేస్తా. ఇయ్యన్నా చెప్పే జత నేను చెప్పాలి. ఈ ఎర్రబొట్టేళ్ళన్నా 28,000 చెప్తాను.
ఈ అయితే 28,000,
ఇచ్చే రేటు 26,000.
26,000కి ఇచ్చారు.
ఒక 1000 2,000 అటు ఇటు బేరాలు అంతే కదా. ఇవి ఎక్కడ దొరకతారు మన తోక పొట్టేళ్ళు?
మహారాష్ట్ర, సతీష్ గౌడ్.
మహారాష్ట్ర. మీరు మామూలుగా ఎక్కడ?
మాకు హైదరాబాద్ నుంచి వస్తాం.
హైదరాబాద్ నుంచి. Okay okay. మన పిల్లల మీద కూర బాగా పడతాయా?
ఎక్కువ బరువులు వస్తాయి.
బరువులు వస్తాయి. <laughs> ఓకే, తోకపొట్టేళ్ళు మనకి ఎంత 26,000 చెప్తున్నారు, ఫైనల్గా 24,000 అట్లా ఇచ్చేస్తా ఉంటున్నారు. ఇంకా నెల్లూరు బ్రౌన్ వచ్చేసి 26,000, సారీ 28,000 చెప్తున్నారు, 26,000కి అట్లా ఇచ్చేస్తా ఉంటున్నారు. లైవ్ వెయిట్ అయితే మనకి 35 నుంచి 40 కిలోల మధ్యలో లైవ్ వస్తాయి. మటన్ పరంగా అయితే మనకి 18-20 కిలోలు అయితే రావచ్చు. ఇంక ఇవి కూడా మనకి అంతే, జోడి వచ్చి మనకి 26,000 చెప్పారు, 24,000 ఆ మధ్యలో రావచ్చు. అయితే ఫైనల్ రేట్ కన్నా బేరాలు అయితే ఉంటాయి. ఇంకా మేకపోతులు, హైదరాబాద్ మేకపోతులు అన్న మార్కెట్లో చెప్పాలంటే మార్కెట్లో ఈరోజు పెద్ద పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇక్కడ కట్టలు కట్టలు కొనడంలో ఏదైనా సెలెక్ట్ పరంగా ఒక 2 3 ఇట్లా కటింగ్ పర్పస్ మీద అనేది తీసుకుంటున్నారు. కానీ మార్కెట్ గూడూరు మార్కెట్లో కూడా పెద్దగా రేట్లు అయితే అమ్మడం లేదు. చాలా మంది వెంకి మేము వేసుకొస్తాం అమ్ముతాయా లేదా అని అడుగుతున్నారు. గూడూరు మార్కెట్లో పెద్ద పొట్టేళ్ళు అనేది పెద్ద బేరాలు అయితే లేవన్న, చూసుకొని జాగ్రత్తగా తెచ్చుకోండి. ఎందుకంటే మార్కెట్లో లేవు, అనవసరంగా ట్రాన్స్పోర్ట్ పెట్టుకొని అంత దూరం తీసుకొచ్చి మళ్ళీ రిటర్న్ అనేది తీసుకెళ్ళాలి. ఒకవేళ అది అలా రేట్లు ఏదైనా మారాయంటే ఖచ్చితంగా ప్రతి వీడియోలో మీకు చెప్తారు మార్కెట్ ఎలా ఉంది అనేది, మీరు కూడా అర్థం చేసుకోండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.